నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, పర్టికులర్గా పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే కనుక పర్టికులర్గా హైకోర్ట్స్ని సుప్రీంకోర్ట్స్ని అప్రోచ్ చేయడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఎవరైనా ఉంటే కనుక గవర్నమెంట్ ఆఫీసెస్లో సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన విషయాలలో ఏదైనా సరే ప్రభుత్వ అధికారుల దగ్గర ఏదైనా పని జాప్యం జరగటం కానీ, మీకు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు అవినీతి సంబంధించిన విషయంలో కానీ ఇంకో దాన్ని ఇంకో దాన్ని ఏదైనా సరే మీరు హైకోర్టును అప్రోచ్ అయ్యే విషయంలో వ్యయంతో కూడుకున్న పని అని అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు లోకాయుక్త కూడా అప్రోచ్ కావచ్చు. కానీ లోకాయుక్తలో మీకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే కనుక మీరు పర్సనల్గా ఈచ్ అండ్ ఎవరీ అడ్జర్న్మెంట్కి మీరు వెళ్ళవలసిన అవసరం ఉండదు. అప్పుడు మీరు ఆ కన్సర్న్డ్ లోకాయుక్త అడ్రస్కి మీరు ఒక అప్లికేషన్ ఫార్వర్డ్ చేయటము, ప్రొసీజర్ ప్రకారం ఆన్లైన్ సైట్లోనే ఉంటుంది ఎలా చేయాలనేది, వాళ్ళతో కాంటాక్ట్ చేసి మీరు ఆ వివరాలు తెలుసుకొని మీరు ఆ విధంగా అప్రోచ్ అయితే కనుక దాని మీద ఏదైనా కంప్లైంట్ మీరు ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి మీకు న్యాయం చేసే అవకాశాలు ఉంటాయి, తీర్పు వెలువడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ లోకాయుక్త అనే దాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక చాలా చిన్న చిన్న విషయాలకి కోర్టులు అప్రోచ్ అయ్యే పని మీకు అందులో వ్యయంతో కూడుకునే విషయం కూడా కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి హైకోర్టు వరకు రావాల్సిన అవసరం కూడా ఉండదు. ఏదైనా చిన్న ఇష్యూ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా సరే పెన్షన్ కానీ లేకుంటే ఇంకోటి కానీ ఏదైనా చిన్న విషయంలో మీరు ఎలా వెళ్ళాలి, ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, పై అధికారులు కంప్లైంట్ ఇచ్చినా కానీ తొందరగా దానిపైన యాక్షన్ తీసుకోవట్లేదు, నిర్ణయం రావట్లేదు, జాప్యం జరుగుతున్నది అన్నప్పుడు మీరు డీటెయిల్గా మీకు జరిగిన సంఘటన ఏంది, దీనిపైన ఏం చేస్తే కనుక, ఏమి రాస్తే కనుక క్లియర్గా సంబంధిత లోకాయుక్త వారికి అర్థమవుతుంది, దాన్ని ఈవెంట్ వైజ్ నీట్గా రాసి పొందుపరుస్తూ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే కనుక మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం అండి, ఉంటాను.